హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికైతే హ్యాపీ సండే అండి. ఈ సండే అయితే మేమైతే బయట షాపింగ్స్ అని ఇలాగా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఈరోజు అయితే మేము రిలయన్స్ మార్ట్కి వచ్చాం అనమాట. ఇది మాకు దగ్గరలోనే ఉంటుందండి. చాలా ఆఫర్లు ఉన్నాయనేసి అయితే మెసేజ్లు అయితే చాలా వస్తున్నాయి అనమాట వారం రోజుల నుంచి. అందుకని ఈరోజు సండే కదా అని పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి పిల్లల్ని తీసుకుని అయితే నేను రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఏమేమి ఆఫర్లు ఉన్నాయో అవన్నీ చూసుకుని ఇక్కడైతే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ gulab jam packets, buy one get one, చాలా వరకు డ్రింక్స్, అలాగే బిస్కెట్స్ చాలా పెట్టారండి. మ్యాగీ ప్యాకెట్స్ అనేసి చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే చూసుకుని అన్నీ తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంతకు ముందు అయితే మాకు దగ్గరలో ఉండేది కాదండి. ఎక్కడో కాకినాడ వెళ్ళి డిమార్ట్కి అలా వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే మాకు చాలా దగ్గరలో పెట్టారు. అన్నీ అందుబాటులో అన్నీ దొరుకుతున్నాయి అనమాట. దొరకని వస్తువులు కూడా అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ ఈ అమ్మాయి వచ్చేసి ఇందులో డేట్స్ తీసుకోమని అయితే చెప్తుందండి. వీళ్ళకి ఏదో పని అప్ చెప్పారంట వచ్చిన కస్టమర్స్కి ఇలాగా అమ్మమని అని. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వీళ్ళు తీసుకొని ఇలా తిరుగుతూ ఉన్నారంట మన వెనకాల. ఇలా తీసుకోండి అనేసి బ్రతిమలాడుతుంటే అయితే తీసుకొని నేను తీసుకున్న తర్వాత మళ్ళీ ఫోటో ఒకటి తీసుకుంటున్నారండి మనకి వాళ్ళు అమ్మినట్టు అనమాట. అలాగా మధ్యలో ప్రతి ఒక్కరికి ఆ పని అప్ చెప్పారంటండి. మరి వాళ్ళు ఎన్ని అయితే చెయ్యాలో మరి తెలియదు కానీ పాపం చాలా బతులాడుతూ ఉన్నారనమాట, తీసుకోండి ఆఫర్లో ఉన్నాయి కదా అనేసి. ఆఫర్ కూడా ఉందండి. అది 300 ఎంతో ఉందంట, 170 160 పడుతుందని అయితే చెప్పారనమాట. నాకైతే ఇలా రిలయన్స్ మార్ట్కి వచ్చినప్పుడల్లా కిచెన్ ఐటమ్స్ ఉపయోగపడేవి, ఇలా కిరాణా కాకుండా వేరే గిన్నెలు అలాంటివి తీసుకోవడం అయితే చాలా ఇష్టమండి. ముందు అవి చూస్తూ ఉంటానన్నమాట. అలాగే బట్టల దగ్గరకు కూడా వెళ్తూ ఉంటాను. చాలా ఆఫర్లు అయితే ఉన్నాయండి. కానీ నాకు ఒక డౌట్ వస్తుంది, ఈ నిజంగా రేట్లు కరెక్టేనా లేదా అలా వేసి ఆఫర్లను పెడతారో నాకు తెలియదు. మరి ఒకసారి చెక్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
నాది ఇదొకటండి. ఓల్డ్ స్టాక్ అంతా తీసి న్యూ స్టాక్ పెడతారు కదా! ఇది పెట్టి 1 ఇయర్ ఎంతో అవుతుందనుకుంటా. 6 మంత్స్ పైన అయిపోయిందండి. అయితే దానికోసం కూడా తీసేస్తే తీసేయొచ్చు. ఇలా స్టాకు ఎక్స్‌పైర్ అయిపోయే డేట్ అయిపోతుంది అనగా ఇలా ఆఫర్‌లు పెడతారటండి. ఆ షాప్‌లో పనిచేసే వాళ్ళు నాకు తెలుసనమాట. వాళ్ళు చెప్పారు. ఇదేదో కొత్తగా ఉందండి. మిల్క్‌లో యాడ్ చేసుకొని తినేదాన్ని చూసాను నేను యూట్యూబ్‌లో. సరే నేను ఒకసారి ట్రై చేద్దామని ఈ ప్యాక్ అయితే తీసుకున్నాననమాట. ఇది వచ్చేసి మరి 150 200 ఎంతో పడిందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపనమాట. ఇది ఎలా ఉపయోగించాలో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది వచ్చేసి దానికన్నా పెద్ద ప్యాకెట్ అనమాట. ఇది వచ్చేసి 400. కానీ అది ఎలా ఉంటుందో మనం తినగలమో లేదో చూసుకోవాలి కదా! అందుకని నేనైతే 200 ప్యాకెటే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాన్ కేక్స్, ఫామ్ కేక్స్ ఏవో ఉన్నాయండి కేక్స్ అనమాట. ఇవి ఫోన్‌కి మెసేజ్‌లు బై వన్ గెట్ వన్ అని వచ్చాయన్నమాట. ఇది కూడా తీసుకున్నాను. మా పిల్లలైతే 2 తీసుకో, 3 తీసుకో అనేసి అయితే రకరకాలు తీసేస్తున్నారనమాట. నేనైతే ఒకటే తీసుకున్నానండి. అది ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియదు కదా! తీరా తీసుకున్న తర్వాత అనవసరంగా తినలేకపోతే వేస్ట్ అయిపోద్ది అనేసి నేనైతే ఒకటి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి 150 120 పడిందండి. ఆఫ్ రేట్ పడింది అనమాట. ఇక్కడ వచ్చేసి బీన్స్ అండి ఇవి. బీన్స్ అయితే మాకు అందుబాటులో అయితే దొరకవండి ఇక్కడ. అయితే ఇవాళ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలనేసి, ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఎదురుగా కనిపించాయి అనమాట. అయితే ఇవి వచ్చేసి కేజీ 100 రూపీస్ అంట. ఇవి ఒక హాఫ్ కిలో అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా, అదే ఫ్రూట్స్ కూడా రకరకాల ఫ్రూట్స్ మనకి కొత్తగా కొత్త కొత్తవన్నీ వచ్చి ఇక్కడ పెడతారనమాట. ఎప్పుడు వచ్చినా నేను అవి ఒకసారి చెక్ చేసుకుంటాను, కొత్త రకం ఏమన్నా వచ్చాయనేసి. ఇక్కడేమో చీజ్ అది ఉందండి. అదొక ప్యాకెట్ తీసుకున్నాను. ఎప్పుడు నేను చీజ్ అయితే ఇంకా ఉపయోగించలేదనమాట. అది కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను అనమాట, ట్రై చేద్దాం అనేసి. జ్యూసులు ఇలా డ్రింక్స్ అవి చాలా ఆఫర్లు వచ్చాయండి. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ పిజ్జా అనమాట. ఇది 4 పీసెస్ ఉంటాయండి. 4 పీసెస్ వస్తాయంట. 200 పైనే పడుతుంది. నాకు ఎందుకో వేస్ట్ అనిపించి నేనైతే తీసుకోలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే బట్టల ఆఫర్లు బాగున్నాయండి. లెగ్గిన్ ఒకటి వచ్చేసి బ్రాండెడ్ 500, 600 అలా పడుతుంది అనమాట. ఇప్పుడైతే వచ్చేసి 3 700 ఎంతో పడుతున్నాయండి. లెగ్గిన్లు, జగ్గిన్లు ఇలా ఆఫర్లు అనమాట. టాప్స్ కూడా 399, 499, 599 అలా పెట్టారనమాట. ఇక్కడ వచ్చి సోప్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ సోప్స్ అవి అయితే ఇప్పుడున్న రేట్లేనండి. అలాగే పేస్ట్లు అవి కూడా ఆఫర్లు ఉన్నాయి, కానీ మేము ఈ పేస్ట్లు అయితే వాడమండి. ఇక్కడ పెప్సోడెంట్ మాత్రం వాడతాం, దానికి ఏం ఆఫర్ అయితే లేదు. డాబర్ రెడ్ టూత్ పేస్ట్ కానీ కోల్గేట్ కానీ వీటికైతే పేస్ట్లు ఆఫర్ ఉందన్నమాట. 2 కొంటే ఒకటి ఫ్రీ అనమాట, పెద్ద ప్యాకెట్.
ఇంక ఇక్కడైతే మనకి ఇష్టమైంది అనమాట. ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటంటే బట్టలే కదా. నెక్స్ట్ ఇవండి. ఇది ఇక్కడ ఈ పాన్ అయితే ఒకటి తీసుకున్నానండి, స్టీల్ది, బరువుగా ఉందన్నమాట. ఇది కేజీ చికెన్ కానీ ఏదైనా కేజీ వరకు అయితే ఉడుకుతుందనమాట. చాలా బాగుందండి, మందంగా ఉందన్నమాట. మాడదనేసి అయితే అనుకుంటున్నాను, ట్రై చేసాక చూద్దాం. ఇక్కడ గాజు వస్తువులు కానీ చిన్న చిన్నవి గ్లాసులు, గిన్నెలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ బట్టలు తీసుకున్న వీడియో అయితే మిస్ అయిపోయిందండి. బట్టలు అయితే చాలా వరకు తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి అయితే ఏరియల్ లిక్విడ్ 3 లీటర్స్ అయితే ఏరియల్ లిక్విడ్ కూడా తీసుకున్నాను. 3 లీటర్స్ దగ్గర 120 రూపీస్ 170 రూపీస్ తగ్గిందనమాట. ఇక్కడ ప్లాస్టిక్ చీపురు తీసుకున్నానండి. మాకు చుట్టూ బయట తొడడం అయితే చాలా ప్లేస్ కదా, చీపుర్లతో తొడడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. చాలా చీపుర్లు అరిగిపోతున్నాయి. ప్లాస్టిక్ది అయితే బాగుంటుందేమో ఒకసారి ట్రై చేద్దామని ఇదైతే ఒకటి తీసుకున్నాను, 100 రూపీస్ అంట. ఇక్కడ తీసుకున్న ఐటమ్స్ కొంచెమే కనిపిస్తున్నాయండి, కానీ బిల్ వేయించేటప్పటికైతే 5000 4500 అంత అయ్యిందండి నాకు. ఇక్కడ బ్రష్లు అనమాట. బ్రష్లు ఏం చేసిందంటే పొద్దుట మా అమ్మాయి వాడి బ్రష్ తీసి షూ తుడిసింది అనమాట. అందుకని ఇక్కడ బ్రష్లో ఎవరి బ్రష్ అయితే వాడిందో వాళ్ళు బ్రష్ కొనకపోతే ఊరుకోనని చెప్పారు మా ఇంట్లో. అందుకనేసి ఇక్కడ బ్రష్ తీయమని నన్ను అడుగుతుంది అనమాట. ఇదిగోండి ప్లాస్టిక్ చీపురు అయితే తీసుకున్నాను నేను. ఎప్పుడు వాడలేదండి, ఎలా ఉంటుందో ఏటో అనిపించింది. అది అయిపోయిన తర్వాత అయితే బట్టలు కూడా ఒకసారి చూద్దాం అనేసి అయితే బట్టల షాపింగ్కి అయితే వచ్చానమాట. ఈ లగేజ్ అంతా ఒక దిక్కున అక్కడ పెట్టుకుంటారు కదా, లగేజ్ దగ్గర పెట్టేసి బట్టలకి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి అయితే న్యూ స్టాక్ అయితే ఏం కనిపించట్లేదండి, నాకైతే ఏమి నచ్చలేదన్నమాట. కానీ చూడాలి కదా, వెళ్ళిన తర్వాత ఒకసారి అన్నీ చూద్దామని అయితే వెళ్ళాను. శారీస్ అవి అయితే నాకేం నచ్చలేదు. ఇది కూడా ఇంతకుముందు మాకు లక్కీ షాపింగ్ మాల్ కూడా ఉండేది కాదండి. ఇది కూడా పెట్టి 1 ఇయర్ అవుతుందన్నమాట. చాలా వరకు మాకు కూడా అందుబాటులో అన్నీ వచ్చేసాయి అనమాట. ఇక్కడ పైకి వెళ్తున్నామండి డ్రెస్సులు అవి చూద్దాం అనేసి. మరి అంత రష్గా లేదండి, ఇంతకుముందు అయితే చాలా రష్గా ఉండేదన్నమాట, కానీ పర్వాలేదు. తర్వాత సంక్రాంతి పండుగ ఆ టైంలో అయితే ఇంక అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట, అంత ఇదిగా ఉంటుంది షాపు. ఇక్కడ టాప్స్ 3 టాప్స్ 600, 700 అలా ఆఫర్లు ఉన్నాయి, కానీ నాకైతే పెద్దగా ఏమి నచ్చలేదండి. ఇక్కడ వచ్చేసి ఇవైతే ఏవో నేరాకట్ డ్రెస్సులు ఏవో అంటున్నారు కదండి, ఇవైతే బాగున్నాయి అన్నమాట. ఇవి మరి ఆఫర్లో ఉన్నాయన్నారు, మరి కాస్ట్ ఎంత పడుతుందో నేను సరిగ్గా చూడలేదు.
ఇవి 3 డ్రెస్సులు వచ్చేసి 700 అటండి. ఆ అమ్మాయి వచ్చి తీసుకోండి బాగుంటాయి కాలేజీకి వెళ్ళే పిల్లలకి అదిని అనేసి అడుగుతుంది. కానీ మా అమ్మాయికి నచ్చలేదనేసి వద్దన్నది అనమాట. ఇక్కడ టాప్స్ అవి చూసాము. కానీ మాకేమీ కొత్తగా అయితే ఏమనిపించలేదండి. స్టాక్ అయితే మళ్ళీ ఇంకో 4 డేస్లో వస్తుందని అన్నారు. చూడాలి, నచ్చకపోతే కనుక కాకినాడ అయితే వెళ్ళి మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఏదో ఒక ఫ్రాక్ అయితే అలా తీసుకున్నాము. తర్వాత రిలయన్స్ మార్ట్లో టాప్స్, లెగ్గిన్స్ అవి తీసుకున్నాం అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు ఇద్దరికి షర్ట్లు ప్యాంట్లు తీసుకోవాలి కదా, అవి కూడా చూసానండి. కానీ వాళ్ళిద్దరినే తీసుకెళ్తానని అయితే నేను చెప్పాను. వాళ్ళు లేకుండా కొంటే వాళ్ళు గొడవ పెడతారనేసి సరే వాళ్ళని తీసుకుని మళ్ళీ వద్దాంలే, ఇక్కడ నచ్చకపోతే మాకు ట్రెండ్స్ ఉందన్నమాట, అక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబుకి అయితే ఫ్రాక్ చూస్తున్నానండి. ఫైనల్గా అయితే ఒక ఫ్రాక్ అయితే నచ్చింది, అది పక్కన పెట్టాము. ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ తెచ్చి మార్చేద్దాం. ఇలా అయితే మా షాపింగ్ అయితే పూర్తి చేసామండి. షాపింగ్ అయితే 3:30కి వచ్చాము, 7:30 8 అయిపోయింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో తీయడానికి అయితే చాలా కష్టపడ్డాము. ప్రతి షాప్లో కూడా వీడియోస్ తీయడం అంటే ఒప్పుకోరు కదా, అలా అయినా మేము ఏదో తెలియకుండా అలా అలా కవర్ చేసుకుని అయితే వీడియో తీసామన్నమాట. ఇక్కడైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. బైక్ తెచ్చుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇదైతే మా ఇంటికి వచ్చేసి అనమాట. ఇంక ఇంటికైతే వచ్చి.